హలో నమస్తే, welcome to my channel FactsSathyalu. నేను మీ సుమక్క. ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ ఏంటంటే కల తెచ్చిన తంట. ఇది ఒక యువకుడికి తను కల కన్న కల ఎలా ఇబ్బందులు గురి చేసింది, తనని ఎలాంటి సిచ్యువేషన్స్లో పడేసింది అనేది ఇది ఒక జానపద కథ. ఈ కథలోకి వెళ్దాం. అనగనగా అవంతి నగరంలో విక్రమార్కుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఒక బంగారు వ్యాపారి దగ్గర పనిచేస్తూ ఉండేవాడు అనమాట. అంటే బంగారం తయారు చేసే వ్యాపారి దగ్గర పనిచేస్తూ ఉండేవాడు. ఆ రాజ్యానికి రాజు ఒక రోజు ఈ బంగారపు అతని దగ్గరికి 2 వజ్రాలు పంపించాడు. వీటితో ఉంగరాలు చేయించండి అని చెప్పి. ఆ రోజు నెక్స్ట్ డేకే నాకు కావాలి అని చెప్పేదలకే ఆ బంగారపు కొట్టు వ్యక్తి ఓనరు ఈ విక్రమార్కుడికి చెప్పాడనమాట. ఈ వజ్రాలతో ఉంగరాలు 2 మంచిగా తయారు చేసి పెట్టు, రేపు రాజుగారు వచ్చి తీసుకుంటారు అని. ఇంత లోపల ఏం చేశారంటే రాజుగారు ఆ రోజు రాత్రి దేశ సంచారానికి బయలుదేరారనమాట. అంటే మారువేషంలో తిరుగుతూ ఉన్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఈ వ్యాపార సముదాయాల వీధి ఉంటుంది కదా, బంగారపు షాపులు ఉండే వీధిలోకి వచ్చి అక్కడ నడుస్తూ ఉన్నారనమాట. ఈ లోపల ఈ విక్రమసింహుడు ఏం చేశాడంటే ఈ ఉంగరాలు తయారు చేస్తూ చేస్తూ రాత్రంతా మెల్కొని ఉంటారు కదా, కునుకుపాటు వచ్చి ఆ బల్ల మీదే ఆ ఉంగరాలు అవన్నీ ఒక సైడ్కి పెట్టుకొని అక్కడే నిద్రపోయాడు అనమాట. బల్ల మీద నిద్రపోయి నిద్రపోతూ ఉన్నాడు. ఈ రాజు తిరుగుతూ తిరుగుతూ అక్కడ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న ప్లేస్లో ఒక చిన్న వస్తువు ఉంటే ఆ వస్తువు తట్టుకుని ఆ వస్తువు కింద పడి శబ్దం వచ్చిందనమాట. అప్పుడు ఈ విక్రమార్కుడు ఏం చేశాడంటే బంగారంగా లాంటి కల చెడగొట్టారు కదయ్యా అనుకుంటూ కళ్ళు నులుముకుంటూ లేచి చూసేతలకే రాజుగారు వెళ్ళిపోయారనమాట. రాజుగారు ఆ పిల్లవాడిని చూడలేదు, ఆ పిల్లవాడు రాజుగారిని చూడలేదు. కాకపోతే ఆ రాజుగారికి ఏంటంటే, అరే ఏంటంత బంగారమైన కళ, నేనేం చేశాను, ఎందుకు అంత అంటే ఎవరైనా ఒక ఆతృతతో ఉంటారు కదా, ఏంటి ఆ కళ ఏంటి తెలుసుకోవాలని అనుకున్నాడు అనమాట. నెక్స్ట్ డే మార్నింగు ఇతనికి ఇది పంపించారనమాట, సమాచారం పంపించి నిన్న ఆ షాప్లో ఉన్న వ్యక్తి ఇలా రాజుగారిని కలవాలి అని చెప్పేదానికే ఓనర్ ఏం చేశాడంటే, విక్రమ్ నువ్వే కదా ఇక్కడ ఉన్నావు, ఈరోజు రాజుగారు రమ్మంటున్నారు, నువ్వు వెళ్ళు అన్నాడు. ఈ విక్రమసింహ అలాగే వెళ్ళాడనమాట. అలా వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం రాజుగారు అంటే, అరే బాబు నిన్న ఇట్లా తిరుగుతుంటే నువ్వు ఇట్లా కలగన్నావు కదా, ఏంటి ఆ కళ అని అడిగాడు అనమాట. అయ్యో రాజుగారు అన్ని సమాచారాలన్నీ చెప్పాడు, కానీ కళ దగ్గరికి వచ్చేసరికి నేను చెప్పను రాజుగారు, మీరేమైనా చేయండి నేను చెప్పనున్నాడు. రాజుగారికి కోపం వచ్చింది. 2-3 సార్లు అడిగాడు, అయినా చెప్పలేదు. కోపం వచ్చి నువ్వు కళ ఎలా చెప్పకుండా ఉంటావో నేను చూస్తాను, ఒక కారాగారంలో పడేయండి ఈ పిల్లగాడిని. 2, 3 రోజులు సరిగ్గా తిండి పెట్టకపోతే, నిద్రపోనీయకపోతే అతనే చెప్తాడని చెప్పి ఒక జైలు లాంటి దాంట్లో వేసేసాడు. ఇతనేంటంటే చాలా హైట్, మంచి వెయిట్, ఫిజిక్‌తో ఉండేవాడనమాట. సన్నగా ఉండేవాడు. మరీ హెవీగా లేకుండా యాక్టివ్‌గా ఉంటాడు అండ్ తెలివైన వాడనమాట. ఏం చేశాడంటే రోజు వాళ్ళు ఒక 2 రోజులు ఉన్నాడు ఆ జైల్లోనే. రోజు వాళ్ళు ఏదో కొంచెం పెడతారు ఉదయాన. మళ్ళీ నెక్స్ట్ డే ఉదయం వరకు ఏమి పెట్టరు. సో, ఆకలితో ఉండేవాడు. కాకపోతే ఏంటంటే దీనికి ఒక ఆ కారాగారానికి పైన ఒక చిన్న కిటికీ లాంటిది ఉండేదనమాట. ఇతని దగ్గర చిన్న ఒక బంగారపు అతను కదా! సో, చిన్న మేకు లాంటిది ఒకటి దొరికింది. ఆ మేకుతో ఏంటంటే దాన్ని కొంచెం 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 కొంచెంగా ఓపెన్ చేసి ఆ కిటికీ ఓపెన్ చేసేసాడు. ఆ కిటికీ ఓపెన్ చేసి అవతలికి దూకేశాడనమాట. అంటే జైల్లో నుంచి బయటకు దూకేశాడు. జైల్లో నుంచి బయటికి దూకేసేతలకి నైట్ కదా! మొత్తం చీకటి. అప్పట్లో రాజుల కాలంలో ఏంటంటే లైట్లు, కరెంట్లు ఏం లేవు. ఏదో మన కాగడాల వెలుగులో చూస్తూ ఉంటారనమాట. అలా దూకేసి ఎవరైనా వస్తారేమోనని గబగబా ఎక్కడ ఎలా కనపడితే దారి కనపడితే అటు వెళ్ళిపోయాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ యువరాణి గదిలోకెళ్ళిపోయాడు. యువరాణి గదిలోకెళ్ళిపోయాక యువరాణి ఏం చేస్తుంటే నిద్రపోతూ ఉందనమాట. యువరాణి నిద్రపోతున్నది. తన పక్కన ఒక టేబుల్ మీద మంచి రుచికరమైన పండ్లు, తినే ఆహార పదార్థాలు అయన్నీ పెట్టున్నాయనమాట. ఏం చేశాడు? చూసాడు. ఈమె నిద్రపోతుంది. చెలికత్తెలు ఎవ్వరు లేరు. కామ్‌గా కూర్చొని అన్నీ అంటే 2, 3 రోజుల నుంచి తినకుండా ఉన్నాడు కదా! ఇవన్నీ తినేసాడనమాట. తినేసి అక్కడున్న పలహారాలు, పండ్లు, స్వీట్స్ అన్నీ తినేసి, కొంచెం వాటరు అవి ఉంటే అవి కూడా తాగేసి, తిరిగి తను ఎక్కడైతే జైల్‌లో ఉన్నాడో అక్కడికి రాబోయాడనమాట. బట్ ఏంటంటే ఈ తిరిగే టైంలో ఏంటంటే అక్కడున్న కాలు తట్టుకొని ఆ బల్ల మీద ఉన్న వస్తువు కింద పడింది. దాంతో గల్లని శబ్దం వచ్చింది. ఈ శబ్దం రావడంతో యువరాణి మేల్కొని చూసింది. అరే! మేల్కొని చూసేతలకే సడెన్‌గా అంటే ఈ అబ్బాయి బావుంటాడని చెప్పాను కదా! సో, చూడంగానే లవ్‌లో పడిపోయిందనమాట. పడిపోయి అరే! ఎవరు నువ్వు? ఏంటి ఇక్కడొచ్చావంటే అప్పుడు అతనికి అంతా చెప్పాడనమాట. ఇలా రాణి గారు ఇలా ఇలా అయింది. ఇలా నన్ను జైల్‌లో పెట్టారు. 3 రోజుల నుంచి ఏమీ తినలేదు అంటే ఇంకా రోజు అనమాట. రోజు నైట్ అయ్యేదలకి ఆ కిటికీ ఓపెన్ చేయడం. ఆయనకి ఇంక ఇప్పుడు దారి తెలిసిపోయింది కదా! యువరాణి గదిలోకెళ్ళిపోవడం, అక్కడ ఫుడ్ తినడం, అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, అక్కడ ఇంకా అలా చేస్తూ ఉన్నారనమాట కొన్ని రోజులకి. తర్వాత ఒక 10, 15 డేస్ ఇలాగే రోజు చేసేవాడు. మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ రాజుగారు పిలిచారు. నీ కల ఏంటన్నాడు. నేను చెప్పనన్నాడు. మళ్ళీ సేమ్ మళ్ళీ జైల్లో పెట్టండి నేను చూస్తానంటాడు. ఇలా జరుగుతూ ఉందనమాట. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు అది చిన్న రాజ్యం అనమాట. ఆ రాజ్యానికి పెద్ద ఇంకొక సామంత రాజ్యం ఉంటది కదా! ఆ రాజ్యం నుంచి ఒక మంత్రి అండ్ తను కొన్ని వస్తువులు తీసుకొచ్చాడనమాట. అంటే ఆ ఇంకొక రాజ్యం వాళ్ళు ఎప్పుడు ఏంటంటే వేరే రాజ్యాలకి ఒక ప్రశ్నలతో ఇది ఇది ఎలా అంటే క్విజ్ టైప్‌లో అన్నమాట. ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకోవడం లాగనమాట. గెలిస్తే మీరు మాకేమిస్తారు? మేము గెలిస్తే మీకేం కావాలి? ఇలాగనమాట. ఇలాగ చేసుకుంటూ ఉంటారు. ఆ రాజ్యం నుంచి ఒక మంత్రి వచ్చి రాజుగారికి నమస్కారం చేసి, రాజా, మేము కళింగ రాజ్యం నుంచి వస్తున్నాము. మేము మా రాజుగారు ఇలా మీకు ఒక ప్రశ్న పంపించారు. మీరు దీనికి సమాధానం చెప్తే మీకు ఈ పలానా గిఫ్ట్‌లన్నీ ఇమ్మన్నారు, వస్తువులన్నీ ఇమ్మన్నారు. లేదు అంటే మీ రాజ్యంలో అంటే మీ రాజ్యం నుంచి మాకు ఏమేం కావాలో మేము అవి తీసుకెళ్తామన్నారు. రాజుగారు సరే అన్నారు. ఎందుకంటే యువరాణి చాలా తెలివైందనమాట. ఆమె ఏదైనా ప్రశ్నకు చెప్పగలదని నమ్మకంతో. సరే. వాళ్ళు క్వెషన్ అడిగారు. యువరాణిని పిలిచారు. యువరాణి ఏం చేసిందంటే, యువరాణికి ఆన్సర్ తెలుసు. బట్ ఆన్సర్ చెప్పలేదన్నమాట. వాళ్ళు అడిగిన క్వెషన్ ఏంటంటే, 3 గుర్రాలను తీసుకొచ్చారు. 3 ఒకే రకంగా ఉన్నాయి. ఒకటే కలరు, ఒకటే హైటు, ఒకటే రకంగా ఉన్నాయన్నమాట. వీటిల్లో ఏ గుర్రానికి ఎంత వయసు చెప్పండి అని చెప్పాడనమాట. సో, యువరాణి వచ్చింది, చూసింది. తర్వాత రాజుగారితో అంది, దీనికైతే ఆన్సర్ నాకు తెలియదు నాన్న. మీరు చాలామంది తెలివైన వాళ్ళని జైల్లో పెట్టుంటారు కదా! ఎవరో ఒకరు ఉంటారు ఆన్సర్ తెలిసినోళ్ళు. వాళ్ళని అడిగి కనుక్కోండి అన్నాడు. ఇదంతా జరిగింది ఈవినింగ్ అనమాట. సో, నైట్ యథాప్రకారం ఈ విక్రమసింహ యువరాణి దగ్గరికెళ్ళాడు. యువరాణి ఏం చేసిందంటే, నిన్ను రేపు ఉదయాన రాజుగారు పిలుస్తారు మంత్రిమండలిలోకి. పిలిచినప్పుడు నిన్ను క్వెషన్ అడుగుతారు. ఇది క్వెషను. దీనికి ఇది సమాధానం. కాబట్టి నువ్వు బెదరకుండా ఈ సమాధానం చెప్పు వాళ్ళకి అని చెప్పింది. సో, ఇప్పుడు విక్రమసింహకి ఆన్సర్ తెలుసు. నెక్స్ట్ డే సేమ్ రాణిగారు చెప్పినట్టే రాజుగారు ఎవరెవరిని అరెస్ట్ చేసాం మనము అన్నీ చూసుకున్నారు. సో, ఈ పిల్లాడిని అరెస్ట్ చేసినాము. అందరిని పిలుచుకురండి అన్నారు. లాస్ట్‌లో ఈ పిల్లాడి వంతొచ్చింది. ఈ పిల్లాడొచ్చాడు. ఈ పిల్లాడిని అడిగారు. రాజుగారు అడిగారు, ఈ ప్రశ్నకి నీకు ఆన్సర్ తెలుసా అని. పిల్లవాడు అన్నాడు, తెలుసండి అన్నాడు. మరి ఏంటి ఆన్సర్ అంటే, సరే అండి, గుగ్గిలాలు తెప్పించండి. 3 అంటే 3 బకెట్లలో నిండా గుగ్గిలాలు తెప్పించండి. గుగ్గిలాలు తెప్పించండి. నేను ఆన్సర్ చెప్తా అన్నాడు. సరే, వాళ్ళు 3 గుగ్గిలాలు తెప్పించారు. 3 గుర్రాల ముందర పెట్టారు. ఒక గుర్రం పూర్తిగా గుగ్గిలాలు తినేసింది. ఇంకో గుర్రం హాఫ్ తినింది. ఒక గుర్రం వాటిని వాసన చూసి ఏమి తినకుండా కామ్‌గా అయిపోయిందనమాట. ఇప్పుడు తర్వాత రాజుగారికి ఆన్సర్ చెప్పాడనమాట విక్రమసింహ. పూర్తిగా తినిన గుగ్గిలాలు తిన్న గుర్రం వచ్చి 3 సంవత్సరాల వయసు. హాఫ్ తిన్న గుగ్గిలాల గుర్రం వయసొచ్చి 2 ఇయర్స్. ఇది అసలు తినలేదు చూడండి, దీని వయసొచ్చి సంవత్సరము. ఎందుకంటే గుర్రాలకి గుగ్గిలాలంటే అంత ఇష్టం ఉండదంట. సో, అది స్టార్టింగ్‌లో ఏదైనా గాని మనము హార్డ్ వస్తువులు తినలేం కదా! సో, ఇలా అనమాట. ఏజ్ పెరిగే కొంది దానికి అలవాటయిపోయింది. 3 సంవత్సరాల వయసున్నది ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి తింటుంది కాబట్టి ఫుల్‌గా తినేసింది. ఒక 2 ఇయర్స్ ఏజ్ ఉన్న హార్స్ వచ్చి అప్పుడప్పుడే స్టార్ట్ చేసింది కాబట్టి తినడం హాఫ్ తిని కామ్‌గుంది. ఇది 1 ఇయర్‌ది, దానికి ఇంతవరకు ఎప్పుడు గుగ్గిలాలు పెట్టలేదు. ఆ వాసన కూడా నచ్చదు కాబట్టి అది తినలేదనమాట. సో, ఇలా చెప్పారు. అప్పుడు వాళ్ళు కళింగ దేశ మంత్రి వచ్చి నిజమేనండి, ఈ ఆన్సర్ కరెక్టేనని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఇదంతా అయిపోయింది. బేష్ విక్రమసింహ, నువ్వు బాగా ఆన్సర్ చెప్పావు అని చెప్పాడు. నెక్స్ట్ ఏం చేశాడు, మళ్ళీ రాజుగారు వచ్చి అడిగారనమాట. సరే ఇప్పటికైనా చెప్పరా బాబు నీ కళ ఏంటి అంటే, నేను చెప్పనండి, నేను కావాలంటే చేయలేకపోతాను కానీ నేను కథ అయితే చెప్పనన్నాడు. సరే అయిపోయింది. తర్వాత ఒక 10 రోజులు నెల రోజులు గడిచాయి. నెల రోజుల తర్వాత మళ్ళీ కళింగ దేశపు మంత్రి వచ్చాడు. ఈసారి 3 యాపిల్స్ తెచ్చాడు. రెడ్ కలర్లో 3 ఒకటే కలర్ ఉన్నాయి, 3 ఒకటే సైజు, 3 ఒకటే షేప్ ఉన్నాయి. వీటిల్లో ఏది దేని వయసు ఏది బాగా పండింది, ఏది పండింది, ఇది చెప్పండి అన్నారు. సేమ్ మళ్ళీ మంత్రి గారు యువరాణిని పిలిచారు. యువరాణి నాకు తెలియదన్నారు. ఫస్ట్ టైం ఆన్సర్ చెప్పాడు కదా, ఈసారి అందరినీ అడగలేదు, జస్ట్ డైరెక్ట్గా విక్రమసింహ దగ్గరికి వెళ్ళి బాబు నీకు ఇది ఆన్సర్ తెలుసా అన్నాడు. మనకు ఆల్రెడీ తెలుసు కదా, మన యువరాణి ఆల్రెడీ విక్రమసింహకి ఆన్సర్ చెప్పేసింది, దానికి తెలుసు కాబట్టి. సో విక్రమసింహ వచ్చి 3 గాజుల్లో వాటర్ తీసుకురండి, 3 పెట్టండి, దాన్ని బట్టి నేను చెప్తాను అన్నాడు. మూడిట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పండు వేశాడు. ఒక పండు పూర్తిగా మునిగిపోయింది, ఒక పండు హాఫ్ తేలింది, ఒక పండు పైన ఉందన్నమాట. పూర్తిగా మునిగిపోయింది బాగా పండిన పండు, హాఫ్ ఉన్నది హాఫ్ పండింది అంటే బాగా పక్వానికి ఉంది. ఇది పైన తేలుతున్నది ఏంటంటే ఇప్పుడిప్పుడే పక్వానికి వస్తున్న పండు అనమాట. సో ఇట్లా ఇట్లా ఉంది వీటి కథ అని చెప్పి, వీటి పండిన టేస్ట్ అని చెప్పారు. అప్పుడు మంత్రి గారు అవునండి కరెక్టేనండి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇదంతా అయిపోయింది. మళ్ళీ అడిగాడు, మళ్ళీ చెప్పలేదు. సో ఇంకా మళ్ళీ జైల్లో పెట్టారు. ఈ ఈ కళింగ దేశపు మంత్రి వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాడనమాట. రాజా ఇలాగా ఆ అవంతి నగరంలో ఇలా ఒక పిల్లోడు ఉన్నాడు, ఈ పిల్లోడు అన్నిటికీ ఆన్సర్ చెప్తున్నాడు, చాలా తెలివైనోడు, మన రాజ్యానికి కూడా ఏదన్నా ఇబ్బంది కలిగించవచ్చు అనుకున్నారు. అప్పుడు ఏంటంటే వాళ్ళు కాల్ ఇవి ఈ లోపల ఇక్కడ ఏం జరిగిందంటే అవంతి నగరంలో ఈ రాజుగారు మంత్రి గారు అందరూ డిస్కస్ చేసుకున్నారన్నమాట. అబ్బాయి ఇన్ని ప్రతి ప్రశ్నకి ప్రతిదానికి సమాధానం చెప్తున్నాడు, ఈ పిల్లాడు ఎంత తెలివైనాడో, అందంగా ఉన్నాడు కూడాను, ఎవరినో ఎందుకు ఈ పిల్లాడినే మన రాణిగారికి యువరానికి ఇచ్చి పెళ్లి చేస్తే రాజ్యానికి మనకి ఎలాగో వారసులు లేరు, ఈ పిల్లాడు యువరాణి అని చక్క రాజ్యం చేసుకుంటారు, వాళ్ళకి పెళ్లి చేసేసారు, హ్యాపీగా ఉంది. ఇప్పుడు రాజుగారు అల్లుడయ్యాడు కదా. తర్వాత ఆ రాజ్యపు రాజు వర్తమానం పంపాడనమాట. మీ అల్లుడు గారు చాలా తెలివైనోడు, మీ అల్లుడు గారిని మా రాజ్యానికి పిలిచి సత్కరించాలనుకుంటున్నాము, మంచి గౌరవప్రదమైన పొజిషన్లో ఉంచుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది చిన్న రాజ్యం, కళింగ రాజ్యం పెద్ద రాజ్యం అనమాట. సో ఎవరైనా కానీ పెద్ద రాజ్యంలో పొజిషన్ కోసం చూస్తారు కదా. సో ఈ రాజుగారు అవును సరేనండి అని చెప్పి విక్రమసింహని కళింగ రాజ్యం పంపించారు. అక్కడికి పంపించినాక ఆ రాజుకి భయం పట్టుకుందనమాట. వీడింత తెలివైన వాడు ఎప్పటికైనా నా ఇంత పెద్ద రాజ్యమైనా నా రాజ్యానికి ఇబ్బంది కలిగించొచ్చు అని చెప్పి అనుకోని ఏం చేశాడంటే పిలిచిన తర్వాత, విక్రమసింహ ఇదిగో ఈ రాగి, ఒక రాగి రేక్ అనమాట. ఇనుప రేకిచ్చాడు. ఈ ఒక స్క్వేర్ షేప్‌లో ఉన్న ఇనప రేకిచ్చి, ఈ ఇనప రేకుతో పట్టుబట్ట ఒక పంచలాగా పట్టు బట్ట నెయ్యి అని చెప్పాడనమాట. ఆయనకు అర్థం కాలేదు. వైఫు అక్కడుంది కదా అవంతి రాజ్యంలో. ఏదైనా సజెషన్ ఇవ్వడానికి ఎవరూ లేరు. ఒక్కడే అయిపోయాడు. అలా వీధులు తిరుగుతూ ఉన్నప్పుడు ఈ కళింగ రాజ్యపు యువరాణి మేడ మీద చూస్తూ ఉంది. ఇతను అట్లా తిరుగుతున్నాడు. ఆ నోట ఈ నోట ఈమెకు కూడా వార్త చేరింది. పలానా అవంతి రాజ్యంలో ఈ విక్రమసింహ చాలా తెలివైనోడు, చాలా అందగాడు, చాలా మంచివాడు అని చెప్పి. సో ఈమె తిరుగుతూ ఉంటే అప్పుడు చెలికత్తెలు చెప్పారనమాట. యువరాణి ఆయనే విక్రమసింహ అని చెప్పి ఆయన వెళ్తూ ఉన్నాడు. సో ఈమె ఆ క్యూరియాసిటీతో వెళ్ళిందనమాట. ఎలా ఉంటాడు ఏంటి అని చెప్పి. వెళ్తే ఆయన కూర్చొని ఆలోచించుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ ఆమె మాట్లాడిందనమాట. నమస్కారం అండి, నేను ఇలాగా కళింగ దేశపు యువరాణిని అని చెప్తే, నమస్కారం అండి, ఇలాగా రాజుగారు నాకు ఈ ఇనుప రేకుతో బట్టలు నేయమని చెప్పారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటే, అయ్యో దానిదేముందండి, నేను మీకు ఒక సలహా ఇస్తాను, దాన్ని పాటించండి, మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్పింది. అప్పుడు ఆమె పట్టు వస్త్రంలో అంత ఒక గుప్పెడ నిండా ఇసుక తీసుకొచ్చి ఇచ్చిందనమాట. మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ ఇసుకని దారాలుగా నేసివ్వండి, అప్పుడు నేను ఈ ఇనుప రేకుతో పట్టుబట్టలు చేసిస్తా అని చెప్పండి అని చెప్పాడనమాట. ఇది చెప్పేదలకే సరేనండి thank you అని చెప్పి ఆయన వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక రాజుగారితో చెప్పాడనమాట. రాజుగారు ఇదిగోండి, నేను పట్టుబట్ట నేస్తాను ఈ ఇనుప దాంతో, కానీ మీరు ఈ ఇసుకతో, దీంట్లో ఉన్న ఇసుకతో దారాలు నేసివ్వండి, అప్పుడు నేను ఖచ్చితంగా పట్టుబట్టను కుట్టడాలంటే దారం కావాలి కదా, నాకు అవుతుంది. మరి ఇసుకతో ఎట్లా దారాలు నేస్తారని రాజుగారు. మరి ఇసుకతో దారాలు నేయలేనప్పుడు ఈ ఇనుప రేకుతో పట్టుబట్ట ఎట్లా చేస్తామండి అన్నారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. సరే నీ తెలివికి చాలా గ్రేట్, నువ్వు చాలా తెలివైన వాడివి అని చెప్పి మంత్రి గారు రాజుగారు మాట్లాడుకున్నారు. ఎలాగో ఇంత తెలివైన వాడు ఎప్పటికైనా మనకి ఇబ్బంది కలిగిస్తాడు వదిలేస్తే, అదేదో మన యువరాణి నుంచి పెళ్లి చేసామంటే మనకు అల్లుడు కాబట్టి మనల్ని ఎలాగో మనల్ని అపోజ్ చేయలేడు, మనకి సపోర్ట్గా ఉంటాడు, ఈయనకే రాజ్యం ఇచ్చేద్దాం అని చెప్పి ఈ రాణిని కూడా ఇచ్చి పెళ్లి చేసేసారనమాట. తర్వాత ఈ కళింగ దేశపు యువరాణిని తీసుకొని విక్రమసింహ అవంతి రాజ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ అవంతి రాజ్యపు యువరాణి, కళింగ దేశపు యువరాణి వీళ్ళందరితో హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఒకరోజు ఒక వాళ్ళ పార్క్ లాంటి దాంట్లో కూర్చొని ఈ విక్రమసింహ ఇద్దరు భార్యలతో మాట్లాడుతున్నప్పుడు అవంతి రాజ్యపు రాజు వచ్చి అడిగాడు అనమాట. అల్లుడు గారు బాగున్నారా, అందరూ కులాసనా అని అడిగి, మీరు చాలా గట్టి వాళ్ళండి, ఇలాగ మా రాజ్యపు యువరాణిని, మా రాజ్యాన్ని, కళింగ రాజ్యాన్ని రెండింటిని సొంతం చేసుకున్నారు, మీరు చాలా తెలివైన వాళ్ళు, ఇంత జరిగింది కదా ఇప్పటికైనా కల చెప్పండి అన్నాడు. అప్పుడు విక్రమసింహ చెప్పాడు, రాజా ఆ రోజు నాకు వచ్చిన కల ఏంటంటే ఇదేను, యువరాణితో, అంటే అవంతి రాజ్యపు యువరాణి, కళింగ దేశపు యువరాణి ఇలా ఒకరు సంగీతం వాయిస్తుంటే, ఒకరు ఇలా చిలకలు చుడుతుంటే ఇలా హ్యాపీగా ఉన్నట్లు కల వచ్చింది. కానీ ఆ రోజు నేను చెప్తే ఇలా యువరాణులు నన్ను పెళ్లి చేసుకున్నారని చెప్తే మీరు నమ్ముతారా? ఆ రోజుకి ఆ రోజే చంపేస్తారు కదా, అందుకే నన్ను నాకు కల చెప్పలేదు అని చెప్పాడు అన్నమాట. అప్పుడు అవంతి దేశపు రాజు ఆశ్చర్యపోయి, నీ తెలివికి చాలా గ్రేట్ నువ్వు, సంతోషంగా ఉండండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వీళ్ళు ఇంకా అక్కడి నుంచి చాలా సంతోషంగా ఉన్నారు. కథ కంచికి, మనం ఇంటికి. Thank you.